భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడు జయంతి వేడుకలు వినుకొండ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు యువ నాయకుడు బొల్ల గిరిబాబు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం వారి ఆశయాలను, కొనసాగిస్తాం వారి ఆశయాలను.
ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాల కోసం ఆయన ఎంతోమంది పేద పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం ఆయన ఆశయాలను రూపొందించారు. ఆ ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి గారు కూడా అదే దారిలో వాళ్ళ ఆశయాలను నెరవేరుస్తూ పేద బడుగు బలహీన వర్గాల వారికి ఉన్నతంగా రాజకీయంగా కూడా ఉన్నతంగా పదవులు ఇచ్చి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఉన్నారు. మనమందరం కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో మరింతగా మన పేదవారికి అండగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా నిన్న రా నిన్న జరిగిన ఘటన మన ముఖ్యమంత్రి వైఎస్ రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడిని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను ఆయన బస్సు యాత్ర ఏదైతే జరుగుతూ ఉందో ఆ బస్సు యాత్రలో ఈ వచ్చిన స్పందన చూసి ప్రతిపక్షం వాళ్ళు ఆయన మీద రాళ్ళ దాడిని చేయటం చాలా హేయమైన చర్య. దీన్ని అందరం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోలీసు వారు కూడా ఎవరైతే ఆ ఘటనకి పాల్పడ్డారో వాళ్ళని కనుగొని వెంబటే వాళ్ళని శిక్షించాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంకొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా కూడా చూడాలని మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా నిన్న చాలా బాధపడ్డారు. ఏదైతే ఆయన బడుగు బలహీన వర్గాల కోసం చేస్తున్న కృషిని తట్టుకోలేక.